ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మంచిది, బాగున్నారని విశ్వసిస్తూ ఉన్నాం. మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. చక్కగా మీ యొక్క జీవన శైలిలో దేవుని మాటలు వింటూ, అలాగే మీరు కూడా కొంతమందికి షేర్ చేస్తూ ఉన్నారు. మరి వింటున్న బిడ్డలు కూడా ఆశీర్వదించబడుతూ ఉన్నారు. మంచిది. ఉదయం లేచిన కాడ నుంచి పడుకునే ముందు దేవుని పని కొంతైనా చేశాననే సంతృప్తి కలిగి జీవించినప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం 54వ అధ్యాయము 3వ వచనం, కుడివైపునకును ఎడమ వైపుకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. చక్కని మాటను దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కుడివైపునకును ఏంటంట, కుడివైపును ఎడమవైపుకును నువ్వేం చేస్తావు? వ్యాపించెదవు. అంటే నీ యొక్క ఆశీర్వాదం ప్రతి ప్రాంతంలో కుడివైపు ఎడమవైపు కూడా విస్తరించినట్లుగా దేవుడు చేస్తానని చెప్తున్నాడు. ఒకప్పుడు నువ్వు కూర్చున్న ప్రాంతంలోనే ఉండిపోయావేమో, నీవున్న ప్రాంతంలోనే ఉండిపోయావేమో, కానీ దేవుడు ఈ పూట చెప్తున్నాడు, కుడివైపుకు ఎడమవైపు కూడా నువ్వేమవుతావంటే వ్యాపింప చేస్తావు, వ్యాపింప చేయుదువు. చక్కగా దేవుని మాటలు చెప్తున్నాడు. నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును. నీ సంతానం అన్యజనుల యొక్క దేశాన్ని ఏం చేస్తుందంటే స్వాధీనపరచుకొను. నిజమే, ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చిన వాగ్దానం. ఒకప్పుడు ఆ యొక్క ఐగుప్తులో ఒక చోటే ఉన్నారు, కానీ ఇశ్రాయేలీయులు ఈరోజు విస్తరించారు, కుడివైపుకు ఎడమవైపుకు విస్తరించారు. అలాగే అన్య జనముల దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా దేవుడు చేశాడు. యెరికోను అలాగా మంచి మంచి పట్టణాలను స్వాధీనం చేసుకొని కనానుకు చేరినట్లుగా కనపడతా ఉంది. అలాగే నీ సంతానము అన్యజనుల దేశం స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. ఏం చేస్తాడంట? పాడైనటువంటి పట్టణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా చేస్తాడు? నివాస స్థలముగా చేయును.
పాడైనటువంటి పట్టణాలు నివాస స్థలముగా చేయగలిగిన దేవుడు. పాడైన పట్టణం అంటే నీ దేహమే ఒక పట్టణం. నీ దేహము పాడైపోయింది అనేకమైనటువంటి వ్యసనాల చేత. అయితే దేవుడు నీ పట్టణం అనగా నీ దేహాన్ని, పాడైపోయిన దేహాన్ని ఏం చేస్తున్నాడంటే ఆయన చక్కగా నివాస స్థలంగా మారుస్తాడు. చూడండి, సమాధిలో పడుకునేవాడు అతను, అతన్ని బంధించేవారు. అయినప్పటికీ అవి సంకెళ్ళు తెంపుకుని పారిపోయేవాడు. అగ్నిలోను నీళ్ళలోను తరచూ పడుచుండేవాడు. అలాంటి వాడిని, ఆ పాడైపోయినటువంటి వ్యక్తిని నివాస యోగ్యంగా, నివాస ఉండేటువంటి పరిస్థితిలోనికి దేవుడు మార్చాడు. అంటే ఈరోజు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నివాస యోగ్యకరమైన పాత్రగా నిన్ను చేస్తాడు. పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ కుటుంబాన్ని, పాడైపోయిన నీ బిడ్డల్ని ఆయన తప్పకుండా మేలుకరంగా మారుస్తాడు. కనుక నువ్వు వ్యాపింప చేయదు, నువ్వు మర్చిపోవు. దేవుడు నిన్ను మర్చిపోలేదు, నిన్ను విస్తరింప చేస్తాడు. కనుక ఈ మాటను అర్థం చేసుకుని ముందుకు కొనసాగాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన ద్వారా నీవు వ్యాపింప చేయలేవు, వ్యాపింప చేయబడవని కృంగిపోతున్న నాకు నేను వ్యాపింప చేస్తాను కుడివైపు ఎడమవైపు అని చెప్పిన మాటను బట్టి, పాడైపోయినటువంటి పట్టణాలను నివాస స్థలంగా మారుస్తానని చెప్పినట్లుగా ఈ వాగ్దానాలు లేదా ఈ మాటలు, ఈ ప్రవచనాలను మా జీవితంలో నెరవేర్చండి. వచ్చిన బిడ్డలందరినీ, వింటున్న బిడ్డలందరినీ దేవా ఈ వర్తమానం ద్వారా కదిలించి భద్రపరిచి ఆత్మతో నింపుమని యేసునామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.